నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. తెలంగాణలో congress సర్కార్ కొలువు తీరింది. ఎమ్మెల్యేలుగా గెలిచిన వారిలో కొందరికి మంత్రి పదవులు దక్కాయి, మరికొందరికి కూడా రానున్నాయి. ఇక నామినేటెడ్ పోస్టుల కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. కొందరు ఎమ్మెల్యేలు, మరికొందరు స్థానిక నేతలు నామినేటెడ్ పోస్టులపై ఆశలు పెట్టుకున్నారు. ఓరుగల్లు జిల్లాకు గత ప్రభుత్వం కూడా నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యం ఇచ్చింది. ఇప్పటికీ congress సర్కార్ కూడా తమకు ప్రాధాన్యం ఇస్తుందని జిల్లా congress నేతలు ఆశిస్తున్నారు. పదవుల మీద ఆశలు పెంచుకున్న నాయకులెవరో చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఓరుగల్లుకు ఎప్పుడూ ప్రత్యేక స్థానమే దక్కుతుంది. ఉమ్మడి రాష్ట్రం నుంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వరకు ఇదే ఒరవడి కొనసాగుతూ వస్తోంది. ఉద్యమాల నుంచి రాజకీయాల వరకు ఇక్కడ నేతలు చక్రం తిప్పుతూ తమకంటూ ఓ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోని 12 నియోజకవర్గాలకు 10 స్థానాలను congress party కైవసం చేసుకుంది. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఇద్దరు మహిళా మంత్రులు ఉంటే ఆ ఇద్దరిని అందించిన ఘనత ఉమ్మడి వరంగల్ జిల్లాకే దక్కుతుంది. ఇదే విధంగా వివిధ సంస్థల చైర్మన్ పోస్టులు కూడా తమకు దక్కుతాయని ఓరుగల్లుకు చెందిన congress లీడర్లు ఆశపడుతున్నారు. congress పార్టీలో ఈ ఎన్నికల్లో టికెట్ దక్కని వాళ్లు, పోటీ చేసిన అభ్యర్థుల గెలుపులో కీలకంగా వ్యవహరించిన వాళ్లు, ఎన్నో ఏళ్లుగా పార్టీకి సేవలందిస్తున్న లీడర్లు ఇప్పుడు తమ పార్టీ అధికారంలోకి రావడంతో పదవుల కోసం ఆరాటపడుతున్నారు. brs సర్కార్లో కూడా ఎక్కువ మంది వరంగల్ జిల్లా నేతలకు వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కాయి. జిల్లా నుంచి మొత్తం 8 మంది నేతలకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల చైర్మన్ పదవులు కట్టబెట్టారు kcr. వీరిలో ఎమ్మెల్యేలు, సీనియర్ పార్టీ నేతలు ఉన్నారు. congress party అధికారంలోకి వచ్చాక వీరందరి పదవులను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఇలాంటి కేబినెట్ హోదా కలిగిన పదవులతో పాటు కూడా చైర్మన్, జిల్లా స్థాయి కార్పొరేషన్లు, మార్కెట్ కమిటీలు, దేవాలయాల కమిటీలతో సహా ఎన్నో పదవులు congress నేతల్ని ఊరిస్తున్నాయి. స్టేట్ లెవెల్లో కేబినెట్ హోదా కలిగిన కార్పొరేషన్ల చైర్మన్ల పదవుల కోసం congress లీడర్లు అనేక మంది పోటీ పడుతున్నారు. తమకు ఆయా కార్పొరేషన్ పదవులు దక్కడానికి ఉన్న అవకాశాలను, పార్టీ కోసం తాము చేసిన సేవలను గుర్తు చేసేలా ప్రొఫైల్ సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు సీతక్క, కొండా సురేఖ ఎమ్మెల్యేలతో పాటు తమకు పరిచయం ఉన్న రాష్ట్ర నేతల దగ్గర సిఫారసు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు.
ప్రభుత్వ పెద్దలు మాత్రం ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల భర్తీ సంగతి పక్కన పెడదామంటున్నారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచిస్తున్నారు. ప్రజాపాలన విజయవంతమైతే congress party ప్రతిష్ట మరింత పెరుగుతుందని తలపోస్తున్నారు.
ప్రజాపాలన తీసుకొని వస్తాం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల కోసమే పాలన అందిస్తాం, ప్రజా ప్రభుత్వాన్ని ఇస్తాం. ఈ ప్రభుత్వం ప్రజల కోసమే ఉంటుంది, పాలకుల కోసం కాదని చెప్పి మీ అందరినీ ఒప్పించి మీ మనసులు గెలిచి మీ అందరి ఆశీర్వాదంతో ఇందిరమ్మ రాజ్యంగా congress party ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ చేసినటువంటి ప్రభుత్వంలో ప్రజలకి అంకితం ఇస్తూ చెప్పిన 6 గ్యారంటీల్ని ఆ అద్భుతమైనటువంటి గొప్ప రోజు అయినటువంటి 28వ తారీఖు నాడు ఈరోజు వీటిని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున మేము ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల్ని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామంలో సభ పెట్టి ఆ సభలో ప్రజలు ఇచ్చినటువంటి అప్లికేషన్లన్నీ తీసుకొని వాటిని అమలు చేయాలన్నటువంటి ఆలోచనతో నేను మీ అందరికీ ఒకటే మాట ఇస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఒక్క వర్గానికో ఒక వ్యక్తులకు సంబంధించినటువంటి ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం అందరిది, అందరి కోసం చేస్తాం.
ఇప్పటికే ప్రభుత్వం brs ప్రభుత్వంలో నియమించిన 54 కార్పొరేషన్ చైర్మన్లను తొలగించింది. దీంతో ఆశావహులు తమ ప్రయత్నాలను మరింత ముమ్మరం చేశారు. గతంలో మాదిరిగా రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా వరంగల్ జిల్లాకు నామినేటెడ్ పోస్టుల్లో పెద్దపీట వేస్తారా? వరంగల్ జిల్లా నేతల్లో ఎంతమందికి పోస్టులు దక్కుతాయో తెలియాలంటే మరికొంతకాలం వేచి ఉండాల్సిందే.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.